ఈరోజు భారత క్రైస్తవుల తరఫున నేషనల్ క్రిస్టియన్ బోర్డు ఈ సమావేశాన్ని నిర్మించడం జరిగింది. మేము భారత క్రైస్తవులమైన మేము వివిధ సంఘాల పేరుతోని వివిధంగా క్రైస్తవుల పక్షాన పోరాటం చేస్తూ వచ్చినాము. ఈ పోరాటంలో ఎప్పుడు మమ్మల్ని పావులాగా వాడుకుంటూ ఇక్కడ ఉన్న రాజకీయ పార్టీలు మా ఓటు బ్యాంకును వాడుకొని మమ్మల్ని విచ్ఛిన్నం చేసినాయి. కాబట్టి ఇక్కడి నుంచే క్రైస్తవుల ఐక్యత చాటుతూ, క్రైస్తవ సంఘాల ఐక్యత చాటుతూ, మాతో ఉన్న భారతదేశంగా వ్యాప్తంగా ఉన్న క్రైస్తవ సంఘాలన్నీ ఏకమై భారతదేశ వ్యాప్తంగా ఉన్న నాలుగు వందల ఎంపీ సెగ్మెంట్లలో మా పా మేము ఒక్కొక్క సెగ్మెంట్లో వంద మంది నామినేషన్లు వేయబోతున్నాము. క్రైస్తవుల సత్తా చాటడానికి, క్రైస్తవుల ఐక్యత చాటడానికి మేము ఇక్కడి నుంచే స్టార్ట్ చేసినాము. ఇక మీదట క్రైస్తవుల ఓట్లు అడగడానికి వచ్చిన నాయకులను కాలర్లు పట్టుకొని ఎందుకు క్రైస్తవుల మీద దాడి జరిగితే మీరు స్పందించలేదు, మీకు ఎందుకు ఓటేయాలి, క్రైస్తవ నిధులు ఎక్కడ పోయినాయి, క్రైస్తవులకు మీరు ఇంతవరకు ఏం చేసినాము అని అడిగే సిచ్యువేషన్ ఈ రాజకీయ పార్టీలు తెచ్చుకున్నాయి. మేము భారతదేశంలో పోటీ చేస్తున్న ఇప్పటి వరకు ఉన్న రాజకీయ పార్టీలను డిమాండ్ చేస్తున్నాము, మీరు తక్షణమే స్పందించి రియాక్ట్ అయ్యి మా క్రైస్తవులకు ఆస్తుల రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలి. క్రైస్తవ ఆస్తుల రక్షణ చట్టంతో పాటు క్రైస్తవులపైన దాడులు జరగకుండా జరిగిన దాడులకు క్షమాపణగా ప్రభు ఒక మీరు ఒక మేనిఫెస్టోలో మీ మాట రిలీజ్ చేయాలి. అంతేకాకుండా క్రైస్తవులకు క్రైస్తవులపైన జరుగుతున్న దాడులకు కానీ ఏ ప్రభుత్వంలో ఎవరుండెనో ఆ ప్రభుత్వాలు బాధ్యత తీసుకొని పాస్టర్ల పైన జరిగిన పెట్టిన అక్రమ కేసులు తక్షణమే ఎత్తివేయాలి. ఎక్కడైతే ఏ రాష్ట్రంలో అయితే యాంటీ కన్వర్షన్ బిల్లు పెట్టారో ఆ బిల్లు తక్షణమే ఎత్తివేయాలి. మేము డిమాండ్ చేస్తున్నాము, ప్రతి పార్టీ ప్రతి రాష్ట్రంలో క్రిస్టియన్ మైనారిటీ మినిస్టర్ను ఏర్పాటు చేయాలి. ప్రతి రాష్ట్రంలో క్రిస్టియన్ బోర్డును ఏర్పాటు చేయాలి. రా క్రైస్తవులు క్రైస్తవులకు పక్షాన ఉండి క్రైస్తవ ఆస్తులను కబ్జా చేసి కబ్జా చేసిన కబ్జా కౌరుల దగ్గర నుంచి రికవరీ చేసి క్రైస్తవులకు క్రైస్తవుల సమాజానికి బాగుగా వాడాలి. ఇక్కడున్న మా పాస్టర్లకు పదిహేను వేల రూపాయల గౌరవ వేతనం అందించాలి అన్న డిమాండ్లతోని మేము వెళ్తున్నాము. మేము త్వరలో ఉమ్మడిగా మా మేనిఫెస్టో రిలీజ్ చేస్తాము. మా ఎంపీ అభ్యర్థులు ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్లో మీ ముందుకు వస్తారు. మీరు ఖచ్చితంగా వారిని దీవించవలసిందిగా మా పాస్టర్లు, మా సంఘాల నాయకులను, పాస్టర్లందరినీ మేము విన్నపిస్తున్నాం. ఒక్కసారి మీ గుండెలపైన చేసుకుని ఆలోచించండి. సేవకులారా, మేము సంఘాలుగా ఉండి మీకోసం, మీ కుటుంబాల కోసం, సంఘాల కోసం మా కుటుంబాలను వదిలి మా ప్రాణాలు తెగించి వివిధ పేర్లతో, ఏఐసిసి పేరుతో కానీ, ఏసీ పేరుతో కానీ, cristian board పేరుతో కానీ, దళిత దండు పేరుతో కానీ ఇట్లా రకరకాల సంస్థలు పెట్టుకొని మీకోసమే పోరాటం చేసినాము. మేము వేరు, సంస్థలు వేరు కాదు, అంతా కాజు ఒక్కటే. మేమందరము మీ రక్షణ కోసం పోరాటం చేసినాము. ఇక మీదట మేము కూడా ఉమ్మడిగా క్రైస్తవుల కోసం ఎంపీ అభ్యర్థులుగా నిలబడబోతున్నాము. దీన్ని మీరు దీవించండి, దీన్ని మీరు ఆశీర్వదించి మాకు ఓటు వేయించండి. మీ సంఘాలో చెప్పి క్రైస్తవులు ఏ చర్చి సంఘం క్రైస్తవులు ఆ సంఘం నుంచి నిలబడుతున్న పెద్దకే ఓటేయండి. మన ఓటు చీలిస్తే మనకేం జరుగుతుందో ప్రభుత్వాలకు తెలియాలి. కాబట్టి ప్రతి ఒక్కరం క్రైస్తవులుగా ఉన్న మేము మా ఓటు మేమే చేసుకుంటాం. ఎవరిని ఓటు అడగం, బయట వాళ్ళను ఎవరిని మేము విమర్శించం. మాతో పాటు మాకు మమ్మల్ని నమ్మి ఎవరన్నా హిందూ సోదరులు, ముస్లిం సోదరులు ఓటేస్తే మేము దాన్ని విజ్ఞతగా తీసుకొని వాళ్ళకు మేము ఆశీర్వాదకరంగా ఉంటాం, వాళ్ళకు సపోర్ట్గా జవాబుదారీగా ఉంటాం.